ఇంకోటి ఏంటంటే 500 సబ్స్క్రైబర్స్ రీచ్ అయ్యాను నేను. ఎవరైతే నాకు సపోర్ట్ చేస్తున్నారో మీ అందరు కూడా చాలా మిరియాల రసము ఈ రసంలో కరివేపాకు ఇవన్నీ వేసాం కదా, చాలా బాగా అనిపిస్తుంది. సో ఇప్పుడు మనం ఈ చిల్లీ కూడా డైరెక్ట్ తినేయచ్చు. ఇప్పుడు ఇందులో నేను ఏ మసాలాలు కూడా వేయలేదండి, గరం మసాలా కానీ అలాగే. హాయ్ అందరికీ, welcome back to my channel OkJAANU4U. ఈరోజు సండే కదా, సండే అంటే ఏదో ఒక స్పెషల్ ఉంటుంది. ఈరోజు మేము ఫ్యామిలీ చర్చ్కి వెళ్ళేసి వచ్చాము. చర్చ్ కొంచెం ఎర్లీగానే స్టార్ట్ అయిపోతుంది. సో అందుకని నేను మార్నింగ్ ఏం వంట చేయలేదు, రసం ఒక్కటి పెట్టేసి వెళ్ళాను. సో చర్చ్ నుంచి వస్తా చికెన్ తీసుకొని వచ్చాను. సో ఇది త్వరగా కంప్లీట్ అవ్వాలి, ఈజీగా అయిపోవాలి, టైం లేదు కాబట్టి మనకి ఈ చికెన్ ఫ్రైని ఈజీగా ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. సో ఇప్పుడైతే నేను చికెన్ ఫ్రై చేయబోతున్నాను. సో ఇప్పుడు నేను చికెన్ కేజీ తెచ్చుకున్నాను. సో ఈ కేజీ చికెన్కి నేను చూపించే ఇంగ్రీడియంట్స్ కరెక్ట్గా వాడండి, కరెక్ట్గా టేస్టీగా వస్తుంది. నేను చేసే చికెన్ ఫ్రై చాలా స్మూత్గా చాలా బాగా వస్తుంది. సో మనకి హార్డ్గా అలా ఉండదు. మనం చికెన్ పీసెస్ కూడా ఈ విధంగా కట్ చేయించుకోవాలి. లెగ్ పీసెస్ ఇట్లా మధ్యలో ఘాట్లు పెట్టిస్తారు. సో మనకి కారం మసాలాలు అన్నీ కూడా మంచిగా మ్యారినేషన్ అవ్వడానికి. సో వింగ్స్ అలానే మనకి ఇట్లా అన్ని బోన్ పీసెస్. సో ఈ సైజులో కొట్టించుకోండి. సో మనకి చికెన్ ఫ్రై మనం కలిపేటప్పుడు ముక్కలుగా విడిపోకుండా సో కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోండి. ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇది ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి, చాలా టేస్ట్ బాగుంటుంది. పచ్చిమిరపకాయలు 5 ఇట్లాగా మధ్యలో కట్ చేసుకోండి. కరివేపాకు, కొత్తిమీర. ఆయిల్ ఒక 100 గ్రామ్స్ తీసుకోండి. మనకి ఆయిల్, కారము, ఫ్రై అంటే కొంచెం ఎక్కువే పడుతుంది. ముందుగా ఉప్పు వేస్తున్నానండి, ఒక 2 టేబుల్ స్పూన్స్ వేయండి. మనకి సరిపోకపోతే లాస్ట్లో ఒకసారి చూసుకొని వేసుకోవచ్చు. పసుపు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. కారము ఫుల్ స్పూన్ తీసుకోండి, ఒక 3 టేబుల్ స్పూన్స్ తీసుకోండి.
సో ఈ మూడు వేసాం కదండి. ఫస్ట్ ఇవన్నీ కూడా మంచిగా కలుపుకుందాము. ముక్కలకి మంచిగా పడితేనే కారము, ఉప్పు ఇదంతా కూడా మంచిగా పడితేనే మనకి ముక్క టేస్ట్గా ఉంటుంది. సండేస్ మనకి టైం లేకుండా కొంచెం త్వరగా అయిపోవాలి అలా అనుకుంటే ఈ ప్రాసెస్ అయితే చెయ్యండి, ఖచ్చితంగా టేస్టీగా వస్తుంది, అలాగే త్వరగా కూడా అయిపోతుంది. ఈ ప్రాసెస్ అంతా కూడా మనం కొంచెం చిన్న మంటలోనే చేసుకోవాలి. మనం ఇవన్నీ కూడా ముక్కలకి మంచిగా మసాజ్ చేయాలండి. సో మంచిగా ముక్కలకు కూడా బాగా పడుతుంది కాబట్టి ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకోండి. ఇది ఏం లేదండి, ప్రాసెస్ చాలా ఈజీ. అన్నీ కలిపేసేసి స్టవ్ పైన పెట్టేసేయడమే. మెయిన్ ఏంటంటే లో ఫ్లేమ్లో చేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో చేసుకుంటే మనకి ముక్క ఎప్పుడు కూడా స్మూత్గా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంత మంచిగా ముక్కకు పడితే అంత టేస్ట్ వస్తుందండి. సో ఏదైనా కూడా మనం ఈక్వల్గా ప్రతి ముక్కకి కలిసేలాగా మనం ఇట్లాగా మొత్తం కలుపుకోవాలి. ఇది మొత్తం ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ పక్కన ఉంచేసేయండి. ఇప్పుడు దీన్ని మనం కడాయి హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకొని ఇదంతా కూడా దానిలో వేసేయడమే. సో చాలా ఈజీ ప్రాసెస్. మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయొద్దు, ఎందుకంటే ఎండ్ వరకు చూస్తేనే మీకు ప్రాసెస్ అంతా కూడా తెలుస్తుంది. సో మీరు నా వీడియో క్లియర్గా మొత్తం చూడండి. స్టవ్ ఆన్ చేసేసుకుందాము. కడాయి వేడైపోయిందండి. ఇప్పుడు మనం తీసుకున్న 100 గ్రామ్స్ ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడైపోయిందండి. ఇప్పుడు మనం మంచిగా కలిపి పెట్టుకున్న పీసెస్ వేసేసుకుందాము.
ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఇట్లా మిక్స్ చేసుకోండి. ఆయిల్ అంతా కూడా ముక్కలకి పట్టేలాగా ఇట్లా ఒకసారి మిక్స్ చేసుకోండి. మనం ఈ ప్రాసెస్ అంతా కూడా సిమ్లో పెట్టుకొని చేయాలండి. మంట చిన్న మంట మీద చేస్తేనే చాలా టేస్టీగా స్మూత్గా వస్తుంది. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. ఒకసారి చూద్దామండి. నేను అస్సలు వాటరే పోయలేదు. చూడండి ముక్కల నుంచి ఎన్ని వాటర్ వచ్చినాయో మనకి. సో ఈ వాటర్లో ఉడికితేనే మనకి మంచిగా స్మూత్గా ముక్క ఉడికిద్ది. మధ్యలో ఒకసారి మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకుందాము. ఎంత మంచి స్మెల్ వస్తుందంటే చూడండి, మనకి ఆయిల్ కూడా ఇట్లా పైకి వచ్చేసింది. సో వాటర్ అన్నీ కూడా మంచిగా ఇంకిపోయింది. అస్సలు నేను వాటర్ ఏం పోయలేదు. చూడండి ఎంత మంచిగా కుక్ అయిందో. ఇప్పుడు పచ్చిమిరకాయలు వేసుకుంటున్నాను, అలాగే కరివేపాకు వేస్తున్నాను. ఇంకా ఇక్కడ నుంచి మనము కొంచెం హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, ఎందుకంటే మనకి వాటర్ అన్నీ ఇంకిపోయినాయి కదా, ఇప్పుడు కొంచెం ఎక్కువ ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఇందులో నేను ఏ మసాలాలు కూడా వేయలేదండి. గరం మసాలా కానీ అలాగే చికెన్ మసాలా పౌడర్ కానీ ఏమీ వేయలేదు. సో ఇది చాలా సింపుల్ డిష్ లా అనిపిస్తుంది, బట్ చాలా టేస్ట్ ఉంటుంది. మీరు ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. ఇది ఒక డిఫరెంట్ టేస్ట్, చాలా బాగుంటది. మనం ఇట్లా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనకి కొంచెం డ్రైగా వస్తుంది, కొంచెం బ్రౌనిష్ కలర్లో, లైట్ బ్రౌనిష్ కలర్లో. అప్పుడు కొత్తిమీర వేసేసుకొని ఆఫ్ చేసేసుకుందాం. నాకైతే ఈ చిల్లీస్, ఈ కరివేపాకు ఇవన్నీ వేస్తే ఎంత మంచి స్మెల్ వస్తుందంటే చాలా బాగుందండి. మనము పెద్ద మంట పెట్టుకున్న తర్వాత జస్ట్ ఒక 2 మినిట్స్ అండి, ఎక్కువసేపు అవసరం లేదు. ఇంకా చూడండి, ఈ ముక్కకి మన కారం కానీ మసాలా కానీ మంచిగా పట్టింది, చాలా బాగుంది కదా. సో ఇప్పుడు మనం కొత్తిమీర వేసేసుకుందాము. ఇంకా అయిపోయినట్టే. ఇంకా పెద్ద మంట మీద అయితే ఒక 2 నిమిషాలే అండి, ఎక్కువసేపు ఫ్రై చేయొద్దు. ఇంకా మన చికెన్ ఫ్రై అయిపోయిందండి, కంప్లీట్ అయిపోయింది. ఇలా మంచిగా గార్నిష్ చేసుకోండి కొత్తిమీరతో. సో ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. చికెన్ ఫ్రై అయిపోయిందండి. చూడండి ఎంత మంచిగా కుక్ అయిందో ఒకసారి చూడండి. పీస్ మంచి స్మూత్గా కుక్ అయిపోయింది. అలాగే మనకి లెగ్ పీస్ కూడా అసలు ఎక్కడ హార్డ్ లేకుండా చూడండి ఎంత మంచిగా కుక్ అయిందో, జ్యూసీగా ఉంది. సో నేను ఇంకా వెయిట్ చేయలేను, ఎప్పుడెప్పుడు తినాలా అని ఉంది. సో ఇప్పుడు నేను టేస్ట్ చేసి చెప్తాను ఎలా వచ్చిందో. టేస్ట్ చేస్తున్నాను. చాలా బాగుంది. అసలు ముక్క ఎంత మంచిగా అంత స్మూత్గా వచ్చిందంటే చాలా బాగుంది. మనకి చిల్లీ టేస్ట్ అలాగే కరివేపాకు ఇవన్నీ వేసాం కదా, చాలా బాగా అనిపిస్తుంది. సో ఇప్పుడు మనం ఈ చిల్లీ కూడా డైరెక్ట్ తినేయచ్చు. చాలా టేస్టీగా వచ్చింది. ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. మీరు గమనించారా అండి, ఈ ఫ్రైలో నేను ఓన్లీ కారము, పసుపు, ఉప్పు, చిల్లీస్, కరివేపాకు ఇవే, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవే వేసాను. కానీ ఎంత టేస్ట్ వచ్చిందంటే చాలా బాగుంది. ఇది మనము రసంతో తినచ్చు. నేను ఆల్రెడీ రసం చేసి పెట్టాను మార్నింగ్. ఇది మిరియాల రసము. ఈ రసంలో కలుపుకొని తింటే ఇంకా చాలా బాగుంటుంది. సింపుల్గా అవుతుంది, టేస్టీగా. ఇలా చేసుకోండి. చాలా స్పెషల్గా గెస్ట్లు ఎవరన్నా వచ్చినప్పుడు కూడా చాలా సింపుల్గా అయిపోతుంది.
ఇంకోటి ఉప్పు నేను వేసింది అయితే కరెక్ట్గా సరిపోయిందండి. కారం అంటే మీకు ఎక్కువ అనిపిస్తే కొంచెం తగ్గించుకోండి, కానీ చికెన్ ఇవి నాన్ వెజ్ అయితే కారం పడితేనే బాగుంటుంది. మీకు తెలుసు కదా. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కూడా ఈ డిష్ ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. ఇంకోటి ఏంటంటే 500 సబ్స్క్రైబర్స్ రీచ్ అయ్యాను నేను. ఎవరైతే నాకు సపోర్ట్ చేస్తున్నారో మీ అందరు కూడా చాలా thanks అండి. సో నేను ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే నేను మీ ముందుకు వస్తాను. సో ఇలానే మీ సపోర్ట్, మీ లవ్ నాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నా. Thank you.